Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మన జీవితంలో అనేకులము అనేకమైన పొరపాట్లు చేస్తూనే ఉంటాం. మన దగ్గర అనేకులు కూడా పొరపాట్లు చేసే ఉంటారు. కానీ కొన్నిసార్లు ఇతరులు చేసే పనులను బట్టి, వాళ్ళు ప్రవర్తించే ప్రవర్తన బట్టి వారి మీద మనకి ఎక్కడ లేని కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళతో చస్తే కానీ మాట్లాడకూడదు అని కూడా డిసైడ్ అయిపోయే ఉంటాం. కానీ వాక్యం ఏం చెప్తుందంటే, తప్పులను క్షమించినప్పుడు మనకు ఘనత వస్తుంది అని. కారణం, ఒకరు క్షమించరాని తప్పులు చేశారనుకోండి, మనం సహజంగా వారిని క్షమించడానికి మనకు మనస్సు రాదు. కానీ వారు చేసిన తప్పులను మనం మర్చిపోయి వారిని క్షమించినప్పుడు దేవుడు మనకు ఘనతనిస్తారు. అనేకుల ఎదుట మనల్ని ఘనపరుస్తారు. అప్పుడు తప్పులు చేసిన వాళ్ళకు ఒక్క క్షణం ఆలోచన వస్తుంది. ఏమనంటే, నేను ఇన్ని తప్పులు చేశాను కదా, అయినా సరే నన్ను ఎందుకు క్షమిస్తున్నారు వీళ్ళు అని వాళ్ళు కూడా మనసు మార్చుకునే అవకాశం ఉంటుంది. కానీ కొన్నిసార్లు అండి అసలు క్షమించే మనసే రాదు. కారణం ఏంటంటే, వాళ్ళు చేసింది మామూలు పని కాదు, వాళ్ళు అన్న మాటలు మామూలువి కాదు. రకరకాల కారణాలు ఉంటాయి. ఇతరుల్ని క్షమించే విషయంలో మనం వెనకాడుతూ ఉంటాం అప్పుడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఏం నేర్పిస్తున్నారంటే, మన పాపాలు క్షమించబడాలి అంటే తప్పనిసరిగా మనం ఇతరుల్ని క్షమించాలి. ఇది సత్యమండి. మనం చాలాసార్లు ప్రార్థనలో ప్రార్థన చేస్తూ ఉంటాం కదా, ప్రభువా నేను చేసిన తప్పులను క్షమించయ్యా, నా అపరాధాలను క్షమించయ్యా అని ప్రార్థిస్తూ ఉంటాం. మరి దేవుడు మన ప్రార్థన విని మనలను క్షమించాలి అంటే మొదట మనం ఇతరుల్ని క్షమించడం నేర్చుకోవాలి. మనం ఇతరుల్ని క్షమించనంత కాలము దేవుడు మనల్ని కూడా క్షమించరండి. ఇది మాత్రం సత్యం. ముఖ్యంగా ఈ రోజుల్లో కుటుంబాలలో బంధాల కన్నా పగకే ఎక్కువ స్థానం ఉందండి. అసలు బంధం ఒక్క దెబ్బకి తీసేస్తున్నారు. అసలు ఒకే ఒక చిన్న మాటకో నచ్చని విషయాలకో బంధాలన్నింటినీ కూడా వదిలేసుకొని మరీ వెళ్ళిపోతున్నారు. ఈ రోజుల్లో కుటుంబాల్లో అసలు బంధాలకి విలువే లేదండి. భార్య భర్తలకి మధ్య, అన్నదమ్ములకి మధ్య, అక్కా చెల్లెళ్ళకి మధ్య, తల్లి బిడ్డలకి మధ్య, అలాగే ముఖ్యంగా సేవకులకి విశ్వాసులకి మధ్య కూడా క్షమించుకోలేకపోతున్నారు. అసలు క్షమించే మనసే రావట్లేదండి. పైకే వందనాలు చెప్తున్నారు, కానీ అంతరంగంలో మాత్రం వారి మీద కోపం, పగ, ద్వేషం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరినైనా ఇంకా క్షమించలేదా? ఎవరి మీదైనా కోపంతో ఇంకా మాట్లాడకుండా ఉన్నావా? ఆలోచించు. ఇతరులను క్షమించకపోతే మన మనసులో ఒక పెద్ద బండున్నట్టే ఉంటుందండి. అంత భారంగా ఉంటుంది. ఒక కొండను మోస్తున్నామేమో అన్నట్లుగా ఉంటుంది. అసలు మనసులో ప్రశాంతతే ఉండదు. ఆ ప్రశాంతత ఉండనప్పుడు ఏమవుతుందండి? బీపీ పెరిగిపోతుంది, రకరకాల రోగాలు వచ్చేస్తూ ఉంటాయి, సమాధానం ఉండదు. అర్పణ కంటే ముఖ్యం ఏంటంటే క్షమాపణ.
ఒక్కసారి ఆలోచించండి. నీ పట్ల ఇతరులు చేసింది తప్పే, నేను కాదనట్లేదు. నీ మనసును చాలా ఎక్కువగా గాయపరిచి ఉండొచ్చు. నీకు రావలసిన దాన్ని నిన్ను మోసం చేసి వాళ్ళు తీసుకుని ఉండొచ్చు. నీ మీద తిరుగుబాటు చేసి నిన్ను బూతు మాటలతో తిట్టుండొచ్చు. నీకు కన్నీళ్లకి కారణమై ఉండొచ్చు. కానీ ఒకే ఒక్క మాట, క్షమించటం నేర్చుకోండి. వాళ్ళని క్షమించలేని మనసులో ఉంటే నీకు దేవుడి దగ్గర నుంచి రావాల్సిన ఆశీర్వాదం రాదండి. అందుకనే వాళ్ళు చేసిన దానికి వాళ్ళు అనుభవిస్తారు, వదిలేయండి. కానీ నువ్వు క్షమించడం నేర్చుకుంటే దేవుని దృష్టిలో నువ్వు నిందారహితులుగా ఉంటావు. తప్పకుండా దేవుడు నిన్ను దీవిస్తారు. ఈరోజు దీవెన రాకపోవడానికి ఇదొక్కటే కారణమేమో, అందుకనే దీవెన చూడలేకపోతున్నావేమో ఆలోచించండి. దైవజనుడు పాల్ యాంగిచో గారు ఒక మాట అన్నారు. మన పట్ల ఎవరైనా తప్పులు చేస్తే వారు చేసింది మనసులో పెట్టుకోకుండా వాళ్ళని క్షమించేయాలంట. మొదట వాళ్ళని హృదయపూర్వకంగా క్షమించాలి. క్షమించిన తర్వాత వాళ్ళతో మాట్లాడతామా మాట్లాడలేదా అనేది వదిలేయండి. కానీ క్షమాపణ మాత్రం చేయాలి. అంటే మనసులో కోపం మాత్రం వాళ్ళ మీద మనకి ఉంచుకోకూడదు. కాబట్టి సహోదరులారా, మనం మందిరానికి వెళ్తున్నాం కదా, ఇతరుల్ని క్షమించే మనసు కూడా మనకు ఉండాలి. ముఖ్యంగా అదే ఉండాలి. అయితే దేవుడు మన ప్రార్థన కూడా విని మనల్ని క్షమించి మనకి జవాబు ఇవ్వాలి అని మనం ఆశపడుతున్నట్లయితే, తెలుసో తెలియకో తొందరపాటు ద్వారానో, వాళ్లకున్న గర్వాన్ని బట్టో, వాళ్లకున్న పదవుల్ని బట్టో, వాళ్లకున్న ధనాన్ని బట్టో నిన్ను తక్కువ చేసి నిన్ను అనేకమైన మాటలు మాట్లాడుండొచ్చు. అయితే నువ్వు వాళ్ళని క్షమిస్తే వారి ఎదుటే దేవుడు నిన్ను ఘనపరుస్తారు. వారి ఎదుటే దేవుడు నిన్ను గొప్ప చేసి నిలబెడతాడండి. నీకెవరి మీదైనా కోపం ఉందా? ఎవరి మీదైనా క్షమించలేనేమో అన్న ఆలోచన వస్తుందా? నీ ప్రార్థనకు జవాబు రావడం లేదు. నీ శరీరంలో ఇంకా అనారోగ్యం తగ్గట్లేదు. నీ హృదయంలో నెమ్మది లేదు. కారణం ఒకటే, నువ్వు ఇంకా ఎవరినో క్షమించాల్సిందేమో. ఒకసారి ఆలోచించండి. ఎవరైనా సరే ఏదైనా సరే మర్చిపోండి. వారిని దేవుని చేతికి అప్పగించండి. వారిని హృదయపూర్వకంగా క్షమించండి. దేవుడు నిన్ను క్షమించి వారి ఎదుటే గొప్ప చేసి కుటుంబము కాపాడుతూ సంతోష సమాధానాలతో జీవించగలిగేలాగా దేవుడు చేస్తారు. అట్టి సంతోష సమాధానాలతో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కళ్ళని దేవుడు దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా గొప్ప తండ్రి, నీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, అర్పణ కంటే క్షమాపణ చాలా గొప్పదని వాక్యం సెలవిస్తుంది. మేము చాలాసార్లు అర్పణ అర్పిస్తున్నాం, కానీ కొంతమందిని మేము క్షమించలేకపోతున్నామయ్యా. దేవా, మమ్మల్ని కూడా మేము క్షమించమని అడుగుతున్నాం, కానీ ఆ క్షమాపణ ఎప్పుడు పరిపూర్ణమవుతుందంటే మేము ఇతరుల్ని క్షమించినప్పుడే కదా. మాకు ఆ గ్రహింపు రాక అనేక సార్లు మేము పడిపోతున్నాం, ఓడిపోతున్నాం, ఇంకా కొంత మానసిక వేదనతో దేవా కృంగిపోతూ ఉన్నామయ్యా. తండ్రి, దయతో మమ్మల్ని క్షమించండి, మీ కృప చూపండి.
మా ప్రార్థనలకు ఇంకా జవాబు రావడం లేదా ఏంటిని, మా శరీరంలో ఇంకా ఈ అనారోగ్యం తగ్గట్లేదేంటా అని, మా హృదయంలో ఎందుకు ఈ నెమ్మది లేకుండా ఉంటున్నామని ఎన్నోసార్లు ఆలోచించాం. కానీ అయ్యా, కారణం ఒక్కటే, మేము ఇంకా ఎవరినో క్షమించాల్సి ఉంది. దేవా, ఆలోచించుకుని ఎవరికి వాళ్ళు స్వపరీక్ష చేసుకుని తండ్రి వాళ్ళని క్షమించగలిగే మనస్సును దయచేయండి. ఎందుకంటే క్షమిస్తే మీరు వారి ఎదుటే మమ్మల్ని గొప్ప చేసి నిలబెడతానని వాగ్దానం చేశారు కనుక వాటి ప్రకారము తండ్రి మమ్మల్ని మేము సిద్ధపరచుకోవడానికి సహాయం చేయండి. తండ్రి మీకు వందనాలు. 10th class exams రాస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు మీ చేతులకు అప్పగిస్తున్నాం. అయ్యా, మంచి జ్ఞానం సమయస్ఫూర్తితో నింపి ప్రయాణాల్లో అన్ని విషయాల్లో మీ కృప చూపమని వేడుకుంటూ మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి నామములో అడిగి వేడుకుని ప్రార్థించి ఉన్నాము తండ్రి, ఆమేన్.